Hi hello friends, welcome back to my channel. ఇప్పుడు మనం సంస్కృత సంధిలోని సవర్ణ దీర్ఘ సంధి గురించి తెలుసుకుందాం. ఓకే, సవర్ణ దీర్ఘ సంధి అంటే ఆ ఈ ఊరులకు అవే అచ్చులు పరమైనప్పుడు వాటి దీర్ఘాలు ఏకాదేశంగా వస్తాయి. ఓకే, ఆ ఈ ఊరులకు అవే అచ్చులు పరమైనప్పుడు వాటి దీర్ఘాలు ఏకాదశంగా వస్తాయి. ఇక్కడ ఆ వర్ణానికి ఆ కానీ ఆ కానీ సవర్ణాలు. ఓకే, ఆ అన్న రావచ్చు, ఆ అన్న రావచ్చు. అలాగే ఈ వర్ణానికి ఈ కానీ ఈ కానీ సవర్ణాలు. ఊ వర్ణానికి ఊ కానీ ఊ కానీ సవర్ణాలు. రూకి రు వర్ణానికి రు కానీ రూ కానీ సవర్ణాలు. ఓకే, ఇక్కడ మనం ఉదాహరణలు చూస్తే రామాలయం అనే పదం ఉంది. ఇక్కడ రామ ప్లస్ ఆలయం కదా. ఇక్కడ మనకి రామలో పూర్వ స్వరంలో ఆ అని ఉంది కదా అచ్చు. ఇక్కడ పరస్వరంలో ఆ. ఇక్కడ మనకి ఈ వర్ణానికి ఆ వర్ణానికి ఆ కానీ ఆ కానీ రావచ్చు కదా సవర్ణం. ఇక్కడ మనకి ఆ అనే సవర్ణం వచ్చింది. చూడండి, సవర్ణం వచ్చి వచ్చింది కదా. ఇక్కడ మనం చూసినట్టయితే ఆకి కానీ ఈకి కానీ ఊకు కానీ రూకు లకు అవే అచ్చులు పరమైనప్పుడు వాటి దీర్ఘాలు, ఓకే, వాటి దీర్ఘాలు ఏకాదశంగా వస్తాయి. ఇక్కడ మనం సంధి జరిగింది. ఇక్కడ రామ ప్లస్ ఆలయం, వీటి రెండింటిని కలయిక సంధి కదా. ఈ రెండింటిని కలపడం వల్ల మనకి ఇక్కడ సంధి జరిగి ఇక్కడ దీర్ఘం అనేది ఏర్పడింది. ఆ రామాలయం కదా, వా వీటి దీర్ఘమే ఏర్పడింది ఇక్కడ కదా. ఆ ఈ ఊరులకు అవే అచ్చులు పరమైనప్పుడు వాటి దీర్ఘం ఏకాదశంగా వస్తుంది.
ఓకే, ఇక్కడ రెండవ ఉదాహరణ చూద్దాం. కవి ఇంద్రుడు, కవి ప్లస్ ఇంద్రుడు. ఇక్కడ మనకు పూర్వస్వరంలోని ఈ అనే అచ్చు ఉంది, పరస్వరంలో ఈ ఈ ఈ అనే అచ్చు ఉంది, సారీ ఈ అనే అచ్చు ఉంది. మనకి ఈ వర్ణానికి ఈ కానీ ఈ కానీ సవర్ణాలు కదా. ఇక్కడ మనకి ఈ అని సవర్ణం వచ్చింది, అదే అదే వర్ణం సేమ్. ఓకే, అదే అచ్చు ఈకి ఈఏ వచ్చింది, రెండు సేమ్ అచ్చులు వచ్చాయి. అంటే వాటి దీర్ఘం ఏకాదేశంగా ఏర్పడుతుంది. చూడండి, ఇక్కడ ఆకి ఆ కానీ ఆ కానీ రావచ్చు కదా, సేమ్. అప్పుడు మనకి దీర్ఘం ఏకాదేశంగా వస్తుంది, దానినే సవర్ణ దీర్ఘ సంధి అంటారు. ఇక్కడ ఈకి ఈఏ వచ్చింది, ఈ అచ్చుకు ఈ అదే అచ్చు వచ్చింది. అట్లా ఏర్పడినప్పుడు వాటి దీర్ఘం సంధి జరిగిన తర్వాత, అంటే కలయిక జరిగిన తర్వాత రెండు ప సవర్ణాల రెండు అచ్చుల కలయిక జరిగినప్పుడు దీర్ఘం ఆదేశం ఏకాదేశంగా వస్తుంది కదా. కాబట్టి ఇది సవర్ణ దీర్ఘ సంధి. చూడండి, ఇక్కడ ఆ ఈ ఉరు ఊరులకు అవే అచ్చులు పరమైనప్పుడు వాటి దీర్ఘాలు ఏకాదేశంగా వస్తాయి కదా. ఇక్కడ కవీంద్రుడు కలిపినప్పుడు దీర్ఘం అనేది ఏర్పడింది, అదే గుడి దీర్ఘం కదా, గుడి దీర్ఘం ఏర్పడింది. అట్లా దీర్ఘం ఏర్పడితే దానిని సవర్ణ దీర్ఘ సంధి అంటారు. మనకు పేరులోనే ఉంది సవర్ణ దీర్ఘ సంధి. సవర్ణం ఏర్పడినప్పుడు దీర్ఘం ఆదేశంగా వస్తుంది, ఏకాదేశంగా వస్తుంది కదా. ఇంతే ఈ వీడియోకి. If you like this video, don't forget to like, share and subscribe to my channel. Thank you.